హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇల్లు అన్నాక ప్రతిరోజు మనం శుభ్రం చేస్తూనే ఉంటాము. అంటే ప్రతిరోజు చీపురుతో తుడుస్తూ ఉంటాము, అప్పుడప్పుడు తడిగుడ్డ పెడుతూ ఉంటాము. అయితే ఆషాఢ మాసంలో ఈ రోజుల్లో కనుక ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి ఆషాఢ మాసంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఐశ్వర్యాన్ని ప్రసాదించాలంటే ఈ మాసంలో ఏ వారం ఏ రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటే ఐశ్వర్యం స్థిరంగా లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభకార్యాలకు పనికిరాదు అని భావించబడుతున్న ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకుని పుణ్యఫలాలని ప్రసాదించే మాసంగా ఆషాఢ మాసం చెప్పబడుతుంది. ఈ మాసంలోనే పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు ఏర్పడింది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే దీనితో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. ఆషాఢ మాసంలోని చాతుర్మాస్య దీక్ష మొదలవుతుంది. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడలు అత్తగారు ఒకే చోట కలిసి ఉండరాదు అనే నియమం కూడా ఉంది. అంటే పెళ్ళైన తొలి ఆషాఢ మాసంలో అత్త కోడలు ఒకే గడప దాటకూడదు అనేది దీని అర్థం. కానీ సామాజికంగా చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాలలో ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం ధరించి బిడ్డ పుట్టే సమయం చైత్ర లేదా వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. ఎండలకు బాలింతలు, పసిపాపలు తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. ఆషాఢ మాసం శుభకార్యాలకు పనికిరాదని చెప్తూ ఉన్న ఈ నెలలో ఎన్నో పండుగలు, పుణ్యదినాలు వస్తాయి. శుక్లపక్ష ఏకాదశి తొలి ఏకాదశి, దీనిని ప్రథమ ఏకాదశి అని, శయని ఏకాదశి అని కూడా పేరు. శ్రీ మహావిష్ణువు ఈ దినం మేల్కొని 4 నెలల పాటు పాలకడలిలో శేషశయనపై శయనించి యోగ నిద్రలో ఉంటాడు. ఈ దినమంతా ఉపవాసం ఉండే విష్ణువును పూజించాలి. మరునాడు ద్వాదశి నాడు తిరిగి శ్రీ మహావిష్ణువును పూజించిన నైవేద్యం సమర్పించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి పట్టుమిడుపు భోజనం చేయవలెను. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఈ 3 పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం పవిత్రమైనది కాదు. ఈ నెలలో శుభకార్యాలు జరగవు. ఆషాఢమాసంలో కొత్త కోడలు అత్తగారింట్లో ఉండకూడదు. ఆషాఢమాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఆషాఢంలో ఎట్టి పరిస్థితుల్లో వివాహాలు జరిపించరు. ఎందుకంటే ఆషాఢమాసం పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలకు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢంలో పండితులు కూడా పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై బిజీగా ఉంటారు కనుక పండితులకు టైం ఉండదు. అందుకే ఈ నెలలో పెళ్లిళ్ళు చేయకూడదని పెద్దల నియమం పెట్టారు. అంతేకాదు, ఆషాఢంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోనికి వెళ్తాడు. దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకు ఆయన ఆశీస్సులు లభించవు. ఈ కారణం వలన కూడా ఈ నెలలో పెళ్లిళ్ళు చేయరు. అలాగే ఆషాఢమాసం వచ్చిందంటే కొత్తగా వచ్చిన కోడలు అత్తగారింట్లో ఉండకూడదు. అందుకే వారిని తమ పుట్టింటికి పంపించి వేస్తారు. ఆషాఢమాసంలో గర్భం దాలిస్తే తల్లి బిడ్డలకు అనారోగ్య సమస్యలు వస్తాయని మన పూర్వీకులు భావించేవారు. అందుకే భార్యాభర్తలను ఈ నెలలో దూరంగా పెట్టే ప్రయత్నం తీసుకొచ్చారు. ఇక ఆషాఢమాసం అనగానే మగువలకు ముందుగా గుర్తుకు వచ్చేది Gorintaku. ఆషాఢమాసంలో పల్లెలో ఆడవారు అందరూ ఒకచోట చేరి Gorintaku పెట్టుకోవడాన్ని ఒక పండుగలాగా చేసుకుంటారు. ఆషాఢంలో వర్షాలు ఊపందుకుంటాయి అన్న విషయం తెలిసిందే. వర్షపు నీటిలో నానుతూ ఉంటారు. ఇక పొలం పనుల్లో పాల్గొనే వారైతే రోజూ నీటిలో తడవక తప్పదు. దాంతో గోర్లు సందున నీరు చేరి చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. గోర్లు కూడా పెలుసుబారిపోతాయి. ఇలాంటి సమస్యలన్నింటినీ దూరం చేసే సత్తా గోరింటాకుకు ఉంది. పైగా గోరింటాకును పెట్టుకోవడం వల్ల కఫ సంబంధమైన దోషాలు కూడా తగ్గుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళైన వారు తప్పనిసరిగా ఈ మాసంలో Gorintaku పెట్టుకోవాలని ఆచారం ఉంది. మన ఆరోగ్యపరంగా కూడా ఈ Gorintaku ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వర్షాల వల్ల సూక్ష్మక్రిములు పెరిగి అంటువ్యాధులు, అంటు రోగాలు వ్యాపించడం పరిపాటి. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారకపోవడం వలన రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. Gorintaku శరీరంలో ఉండే వేడిని తీసే శక్తి కలిగి ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే Gorintaku రసంలో యాంటీబ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. Gorintaku పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు, Gorintaku ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా కలిగి ఉంటుంది. ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వలన గోర్లు అందంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్లను, సర్ఫులను వాడటం వల్ల గోళ్ళలో నీరు చేరుతుంది. కానీ గోరింటాకును పెట్టుకోవడం ద్వారా దీనిని నివారించవచ్చు. ఆడవారు Gorintaku పెట్టుకోవడం వలన ముత్తైదువతనంతో వర్ధిల్లుతారని విశ్వాసం.
ఆధ్యాత్మికంగా చూస్తే ఆషాఢంలో చిటికెన వేలికి పెట్టుకున్న Gorintaku కార్తీకం నాటికి గోరు చిగురుకు చేరుతుంది. Gorintaku పెట్టుకున్న చిటికెన వేలు చిగురు నుంచి నీళ్లు శివలింగంపై పడితే పుణ్యఫలం అని కూడా చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది, పేదరికం పోతుంది, మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది, ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏమీ లేదు, ఆషాఢమాసంలో ఆడవారు ఉదయం లేవగానే 5 నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి వైపు వెళ్ళి వీధి వాకిలిని కడగండి, ముగ్గు పెట్టండి. బియ్యపిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైనది కాబట్టి బియ్యపిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవారు ఆషాఢమాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపు చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు, వాకిలి కొట్టడానికి మట్టి వాకిలి కూడా లేదు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవారు ఉదయమే నిద్రలేచి బ్రష్ చేసుకొని గచ్చు వాకిట్లో కొన్ని నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకుంటే చాలు. అలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకొని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏమిటంటే, ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక వర్షం పడిన రోజు ముగ్గులు వేయవలసిన అవసరం లేదు. వర్షం పడిన రోజులు స్కిప్ చేసేసి వర్షం పడని రోజుల్లో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఇక రెండవ విషయం ఏమిటంటే, ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత వంటగదిలోనికి వెళ్ళి టీ, కాఫీ ఇలా ఏదో ఒకటి చేస్తారు కదా, అలాంటి కానీ కాఫీ కానీ పెట్టుకోండి. కానీ పెట్టుకునే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీ కానీ టీ కానీ తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏమిటి అంటే, ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసుడు నీళ్లు పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు ఏమీ చేయవలసిన అవసరం లేదు. జస్ట్ గ్లాస్ నీళ్లు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడ్రన్గా మారిపోతున్నా ఆడవారు ఈ మూడింటిని వదలకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయటం వలన స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ మూడు పనులను కూడా ఇంటి పని మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలి. గృహలక్ష్మిలు మాత్రమే ఈ పనులు చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికి పోతుంది, కానీ మీకు రాదు. కనుక ఆడవారు ఆషాఢమాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవారు ఎంత బిజీగా ఉన్నా సరే ఆషాఢ మాసంలో మాత్రం ఈ మూడు పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. వర్షాకాలంతో పాటు ఆషాఢమాసం ప్రవేశిస్తుంది. ఈ ఆషాఢమాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది. అవన్నీ ఉత్త చాదస్తాలంటూ కొంతమంది కొట్టిపడేయవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులు అని మరికొందరు వేసుకోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఒక కారణం కనిపిస్తుంది. ఈ మాసంలో సముద్ర స్నానం చేయాలి. ఆషాఢ మాసంలో సముద్ర స్నానాన్ని చేయాలని మన పెద్దలు చెప్పారు. ఆ మా వే పేరుతో ఒకటిగా ఆషాఢ మాసాన్ని పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్రం ఉపరితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. వర్షా ఋతువుతో పాటుగా అందులోనికి కొత్త నీరు చేరుతుంది. ఆ నీరు ఉరకలు వేస్తూ సముద్రంలోనికి చేరే సమయంలో మొక్కలు ఖనిజాలతో ఉన్న ఔషధ గుణాలన్నీ తనతో పాటుగా తీసుకువస్తుంది. అంటే సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది. ఇక ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడింది. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు అది అనువైన సమయము అని అంటారు. ముఖ్యంగా గొడుగు, చెప్పులు దానం చేయమని పెద్దలు సూచిస్తూ ఉంటారు. వర్షాకాలంలో ఈ రెండు వస్తువులు ఎంత అవసరమో చెప్పనవసరం లేదు కదా. ఇక ఈ ఆషాఢ మాసంలో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఇంటిని ఉదయం మరియు సాయంత్రం చీపురుతో శుభ్రం చేసుకోవాలి. ఇక తడిగుడ్డ విషయానికి వస్తే ఆషాఢ మాసంలో ప్రతిరోజు కూడా తడిగుడ్డ వేసి ఇంటిని కడగకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఆషాఢ మాసం అనే కాదు, ఏ మాసంలో కూడా ప్రతిరోజు ఇంటిలో తడిగుడ్డ వేయకూడదు. అలా చేస్తే ఇంటి లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. ఆషాఢ మాసంలో ఏ రోజు ఇంట్లో తడిగుడ్డ వేస్తే మంచిది అనే విషయానికి వస్తే ఆషాఢ సోమవారం, బుధవారం, శనివారం 3 రోజుల్లో ఇంటిని కడిగినట్లయితే లేదా తడిగుడ్డ వేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఇలా ఇంటిని నీటితో కడిగేటప్పుడు ఆ నీటిలో కొద్దిగా గల్లులుప్పు మరియు కొద్దిగా పసుపు వేసి ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం రాకపోవడం అనేది మీరు ఇంటిని శుభ్రం చేసే పద్ధతిలోనే దాగి ఉంటుంది. కాబట్టి ఆషాఢంలో లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇంటిని శుభ్రం చేసుకోండి. మీకు తోచిన విధంగా చేసి కష్టాలు కొని తెచ్చుకోవద్దు. ఆషాఢంలో ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయండి. వారానికి ఒకసారి తడిగుడ్డ వేయండి, సరిపోతుంది. లేదా ఇల్లు కడుక్కుంటే సరిపోతుంది. ఆ తడిబట్ట కూడా సోమవారం, బుధవారం, శనివారం ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు చేయండి. అలాగే ఇంటిని పరిశుభ్రం చేసేటప్పుడు తూర్పు నుండి పడమరకి లేదా ఆగ్నేయం నుండి దక్షిణానికి శుభ్రపరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇలా ఆషాఢ మాసంలో ఇంటిని శుభ్రం చేసుకొని వారానికి 2 సార్లు ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఆషాఢ మాసంలో ఈ రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.